రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసమే మన ముఖ్యమంత్రి P4 neat assignment సర్వేకు పిలుపునిచ్చారని, దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేనట్లుగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలుకు శ్రీకారం చుట్టారని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని ఎస్ఎల్వి ఫంక్షన్ హాల్లో బుధవారం మండల ఎంపీడీఓ ఆధ్వర్యంలో నిర్వహించిన AP 4 neat assignment survey కార్యక్రమాలకు మంత్రి సవితమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమాజంలో పేదరికంలో మగ్గుతున్న కుటుంబాలను ఆదుకునే విధంగా పార్టీ నాయకులు మరియు సమాజ సేవకులు ముందుకు రావాలి అని సమాజంలో మంత్రి పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున స్పందన లభించింది. కాసు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన మేరకు, సవితమ్మ సూచన మేరకు గోరంట్ల మండల ఎంపీడీఓ నరేంద్ర, తహసీల్దార్ మారుతీ ప్రసాద్, మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, మాజీ కన్వీనర్ సోమశేఖర్, పచ్చ అశోక్, నిమ్మల శ్రీధర్, మాజీ సర్పంచ్ నరేష్, ఆగీసం నాగరాజు, సుబ్బారెడ్డి, మల్లాపల్లి మహమ్మద్, నాగే నాయక్, గిరిధర్ గౌడ్, పెట్రోల్ బంక్ ఓనర్లు రాజేష్, శబరీష్లు దాదాపు 240 కుటుంబాలను దత్తత తీసుకుంటామని మంత్రి సమక్షంలో ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా DPO Samatha, RDO Suvarna, Penugonda DSP Narsingappa, CI Sridhar, MPDO Narendra, tahsildar Maruti, మండల కన్వీనర్ బాలకృష్ణ, సోమశేఖర్, నరేష్, నిమ్మల శ్రీధర్, నిమ్మల విద్యాధరణి, సుబ్బారెడ్డి, అజంతుల్లా, జనసేన మండల అధ్యక్షులు సంతోష్, జిల్లా కార్యదర్శి సురేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అన్ని విధాలా
ఒక 10 కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ దున్నేదానికి కానీ, వాళ్ళకి ఎరువులకి ఏదన్నా కానీ, ఇత్తనాలకి ఏమన్నా కావాలంటే కానీ దాన్ని సాయం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను కూడా అక్కడ మా మండలంలో ఎక్కడైనా కానీ మన ప్రభుత్వ
అన్నాడు. అన్న 42 కష్టమవుతుందంటే నా కెపాసిటీ అంతో ఇంత మా ఎంఆర్ఓ సార్ చూసినాడు. ఆయన కన్నులారంటే 2-3 చోట్ల నేను ఏమేం చేసి చూశాడు. ఎండి వారికి చెప్పినాను.
42 కుటుంబాల్ని మీరు దత్తత తీసుకుంటామంటారు.
ఎస్.
42 కుటుంబాల్ని మీరు అడాప్ట్ చేసుకుంటామన్నారు. 42 కుటుంబాలకి ఏం అవసరమో మీకు తెలుసా అన్న?
అవునక్క.
మల్లాపల్లి హై స్కూల్ యందు 10 సంవత్సరాల నుండి 6వ తరగతి ఎంతమంది చేరితే అంతమంది పిల్లలు కూడా సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే మేడం, ఈ సంవత్సరం కూడా 41 మంది చేరినారు మేడం. 6th క్లాస్కి 41 మంది కూడా సైకిల్ పంపిణీ ఇస్తామని చెప్పింటిమి. అదేవిధంగా మా సచివాలయ పరిధిలో 18 కుటుంబాలు బంగారు కుటుంబాలుగా నిర్ధారించినారు. అందులో నేను ఐదు కుటుంబాలను ఎంచుకున్నాను. 5 కుటుంబాల్లో ఇద్దరు వచ్చేసి అనాథలు, వాళ్ళకి సంతానం.
యాజ్ ఐటీగా ఒక కోర్స్ అయితే నేను స్కిల్స్ అయితే నేను వాళ్ళు డెవలప్ చేస్తారు. పర్టికులర్గా 10 మంది 20 మంది అనేది కాదు, నో లిమిటెడ్, ఎంతమందికైనా వాళ్ళకి నేను స్కిల్స్ అనేది డెవలప్ చేసి వాళ్ళకు ఉద్యోగరీత్యా నా వంతు సాయం నేను చేసి నిలబెడతాను.
ప్లీజ్, నాకు అర్థం కాలేదు.
గ్రాడ్యుయేషన్ కావచ్చు, అయిపోయిన తర్వాత నేను ఉద్యోగ
సచివాలయం 5 పరిధిలో సంబంధించి ఒక 10 కుటుంబాలు మేము దత్తత తీసుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకంటే
కార్యక్రమంలో మా పంచాయతీ, మా సొంత పంచాయతీ పులిహోర పంచాయతీలో ఒక 5 కుటుంబాలు ఈ దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అలాగే నేను ఈ 5 కుటుంబాలు కూడా వాళ్ళ పరిస్థితి
విద్య, వైద్యం ఈ రెండింటికి సంబంధించి మా వానవాల్ పంచాయతీలో తీసుకొని 10 కుటుంబాలు నేను సాయం చేస్తానని చెప్తున్నాను.
మనం ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలంటే, ఉదాహరణకు ఏ పథకమైనా ప్రజల యొక్క భాగస్వామ్యం లేనిదే ప్రభుత్వంలోని వేల శాఖల్లో ఏ శాఖ అయినా ఒక పథకాన్ని సంపూర్ణంగా అది ప్రజలకు అందేటట్లుగా అమలుపరచాలంటే ప్రజల యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ భాగస్వామ్యం.
ఎవరు చెప్పని చెప్పకపోని వారు చేతనైన ఆర్థిక సాయం చేస్తుంటారు, మాట సాయం చేస్తుంటారు, ఇలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దీని అంతా ఒక సిస్టాన్ని తీసుకురావాలి, ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకోవాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా P4 మొదలు పెట్టలేదు, పెట్టారా? అది మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసిన ఇతర రాష్ట్రాల్లో కూడా P4 P4 P4. ఏంటబ్బా చంద్రబాబు నాయుడు గారు P4 ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారని ఒక పక్క బంగారు కుటుంబాలు ఆలోచిస్తున్నాయి, మరి మార్గదర్శులు ఆలోచిస్తున్నారు, విద్యావంతులు అందరూ ఒక చర్చ జరుగుతా ఉంది. మరి చాలా మందిలో వేల కోట్లు ఉంటుంది కానీ వందల కోట్లు ఉంటుంది కానీ సేవ చేయాలనేది ఉండదు. మరి నేను చెప్పేది ఒకటే, ఆర్థికంగా సహాయం చేస్తేనే చేసేది కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను కోరుకునేది, పేపర్లో ఉన్నవాళ్ళే గొప్ప వాళ్ళు కాదు, మీలో కూడా చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. నేను తెలియజేసేది ఒకటే, గ్రామీణ స్థాయిలో ఉండే గ్రామ ప్రజలు ఒక ఐడెంటిఫై చేయండి. మాకన్నా మీకే ఎక్కువ తెలుస్తుంది. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నా మీ గ్రామాల్లో ఏ విధంగా ఎవరికి సహాయం చేయగలరు అనేది మీకు తెలుస్తుంది. కొంతమంది బయట సెటిల్ అయింటారు, కొంతమంది విదేశాల్లో సెటిల్ అయింటారు. అలాంటి ఫ్యామిలీస్ కూడా మీరు మాట్లాడండి, మమ్మల్ని అవకాశం ఇవ్వండి. మీ మండలం వైజ్గా తల్లి తండ్రి లేని బిడ్డలను నేను అడాప్ట్ చేసుకుంటాను. వాళ్ళకు విద్య కావచ్చు, వైద్య కావచ్చు, ఉన్నతమైన చదువులు కావచ్చు. వారు గోరంట్ల మండలంలో 20 పంచాయతీల్లో ఉన్న తల్లి తండ్రి లేని బిడ్డలకు నేను అడాప్ట్ చేసుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా విజయవంతం అవుతుందని నేను అనుకోలేదు. ఇంతమంది మార్గదర్శకులు వస్తారని కూడా అనుకోలేదు. అధికారులు కూడా స్పందించారు.
అధికారులు ఎలాగో పాపం సేవ చేస్తూనే ఉన్నారు సచివాలయంలో కావచ్చు. మరి P4 అన్నప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు మరి మీకు కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఎంపీడీఓ గారు 5 మందిని, మన తహసీల్దార్ గారు 5 మందిని, మరి నెమ్మల శ్రీధర్ 10 మందిని, నాగరాజు గారు 11 మందిని, సోమశేఖర్ గారు 10 మంది, నాగే నాయక్ గారు 10 మంది, మరి స్కిల్ డెవలప్మెంట్ స్కిల్లో 170 మందిని, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు 42 కుటుంబాలని, మహమ్మద్ గారు 5 మందిని, మరి అశోక్ గారు 5 మందితో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా, గిరిధర్ గారు 10 కుటుంబాలు, షాకీర్ బాషా గారు 3 కుటుంబాలు, నరేష్ గారు 5 కుటుంబాలు, బాలకృష్ణ గారు 5, సుమారుగా 240 మంది ప్లస్ గోరంట్ల మండలంలో ఉన్న తల్లిదండ్రులు లేని పిల్లల్ని నేను కూడా దత్తత తీసుకుంటున్నా. మరి చాలా సుపరిమాణం, ఇది అందరికీ ఒక స్ఫూర్తి. నిజంగా ఇదే అంత ఈజీ పని కాదు, చాలా గొప్ప పని. మరి ఇంకా అవేర్నెస్ క్లాస్ లేక కొంతమంది ఇంకా కొంతమంది రాలేదు. ఖచ్చితంగా ఏ గ్రామాల్లో ఆ గ్రామాల్లో లీడర్లు, సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక గ్రామ సభ పెట్టండి. ఖచ్చితంగా ఇది మనం ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు చేసే విజన్.